హలో
హలో హలో
హలో,
అన్న శంకర్ గారండి,
నేను శంకర్నే మాట్లాడుతున్నాను అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎవరు?
కరీంనగర్ నుండి అండి.
కరీంనగర్ నుంచి. చెప్పండి.
మీరు ఇప్పుడు యూట్యూబ్లో చెప్పింది కదా రైతు బంధు వేస్తలేరని.
అవునవును అవును, ఇప్పుడు లైవ్లోనే ఉన్నాం, మీరు మాట్లాడేది వినపడుతోంది, అందరు వింటున్నారు.
ఇప్పుడు మీ కేటీఆరే చెప్పిండు, ఇప్పుడు అందరికి వేయడం వల్ల మేము ఓడిపోయినామని చెప్పిండు. ఎక్కువ ఇప్పుడు ఏమని వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఓడిపోయి దానివల్లనే ఓడిపోయినాము, ఇదంతా సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని కేటీఆర్ గారు నిన్ననే మీ మీడియాలో వచ్చేసింది.
ఏ మీడియాలా?
ఏ మీడియాలో అయినా వచ్చింది చూడండి మీరు.
ఓకే.
దాన్ని సరి చేసుకునే టైం అయితే వీళ్ళకైతే ఇవ్వాలి కదా అన్న.
ఆహా, అంటే ఇప్పుడు అదే ముక్క చెప్తే అయిపోతుంది కదన్న. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమంటారు అంటే, మీరు చెప్తారు ఇంత చాలా బాధ్యతాయుతంగా చాలా అద్భుతంగా మీరు ఆలోచన చేసి రైతాంగం మీద ఆలోచన చేసి మీరు చెప్తున్నారు.
అదే
మీ పేరేం పేరన్నా?
నా పేరు శేషాద్రి, కరీంనగర్.
శేషాద్రి,
కరీంనగర్ అండి.
కరీంనగర్లో ఎక్కడ మీది?
రూరల్ కరీంనగర్ లోకలే.
లోకలేనా? ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది సార్? భూమి ఎంత ఉంది మీకు?
నాకు ఉన్నది 4 ఎకరాలు
సార్ 4 ఎకరాలు ఉంది కదా. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఆలోచనతోటి వ్యవసాయ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ మాకు సమయం పడుతుంది, మేము ఇవన్నీ ఫిల్టర్ చేయడానికి సమయం పడుతుంది, మేము ఇప్పుడు వేయలేము అని ఒక మాట చెప్తే అయిపోతుంది కదా సార్.
అదే అండి, వాళ్ళకి టైం ఇవ్వాలి. ఇప్పుడు గుట్లకు చెట్లకు అవి
టైం అంటే ఇప్పుడు అట్లా కదా, నేనేమంటున్నా శేషాద్రి గారు, నేను అదే చెప్తున్నా అండి.
నేను చెప్పేది కూడా వినండి కదా.
ఇప్పుడు ఇదే ముక్క చెప్తే రైతులు ఆశ పెట్టుకోరు కదా. ఇప్పుడు రైతాంగం ఏమంటుంది అంటే మీరు ఇస్తేనే ఇస్తామని చెప్పరు, లేకపోతే లేట్ రేపు ఎల్లుండి అనే వరకే మేము అప్పులు తెచ్చుకుంటున్నామని చెప్తున్నారు.
ఇస్తారని చెప్తా, ఇయ్యమని చెప్తలేరు కదా, ఇయ్యనని చెప్తలేరు. ఇప్పుడు మా దగ్గరనే కొన్ని గుట్టలకు చెట్లకు కూడా డబ్బులు పడుతున్నాయి. మరి అవన్నీ సరి చేసుకోవాల్సిన అవసరం అయితే గవర్నమెంట్కి ఎంత ఉందా లేదా?
అదే ముక్క చెప్తే అయిపోతుంది కదా సార్. నేను అదే అంటున్నా. ఇప్పుడు మీరు చాలా విజ్ఞతతోటి చాలా మంచి మేధావి ఉన్నట్టున్నారు మీరు, మీ మేధావితనంతో మంచిగానే చెప్తున్నారు కాబట్టి అట్లనే సేమ్ యాస్టీస్గా మన మంత్రులు ఎవరు మేధావులు లేరా, గిట్లా గుట్టలకు చెట్లకు వేసిర్రు, ఇవన్నిటి గురించి మేము కట్ చేస్తాము, కట్ చేస్తున్నందుకు లేట్ అవుతుంది, ఈసారి వేయడం కుదరదు, లేకపోతే లేట్ అవుతుందో 2 నెలలు లేట్ అవుతుంది అని చెప్తే అయిపోయాయి ఈ పంచాయతీ అంతా ఎందుకు ఇంకా?
మరి అదే చెప్తారు, అదే చెప్తారు కదా, టైం ఇచ్చుకోవాలి కదా.
అదే చెప్పమని చెప్పండి. మీరు మీరు మీరు
వాళ్ళ దగ్గర రికార్డ్ అయితే ఉండాలి కదా, గుట్టల కింద ఉన్నదా చెట్ల కింద ఉన్నదా, ఎవరికి పడుతున్నాయి ఎవరికి పడుతున్నాయి.
అదే గుట్టల కింద ఉందా చెట్ల కింద ఉందా అవన్నీ సార్. ఇప్పుడు 2 ఎకరాలు 3 ఎకరాలకైతే గుట్టలకు పుట్టలకైతే పెద్దగా ఏమి ఉండదు. ఆ 2 ఎకరాలు 3 ఎకరాలకి వేస్తే మెజారిటీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
కొన్ని అట్లా కూడా ఉన్నాయి, 2 ఎకరాలు 3 ఎకరాలు కూడా ఉన్నాయి.
సో అదే చెప్తున్నా, ఎవరికైతే మరి చేయాలన్నా ఆ ఫిల్టర్ చేసే కార్యక్రమము ఇంకొక మాకు నెల పడుతుంది, 2 నెలలు పడుతుంది, కాబట్టి మీరు ఈసారికి అప్పులు తెచ్చుకొని వేసుకోండి ప్రజలారా, రైతు బంధు ఇప్పుడేం రాదని చెప్తే అయిపోయాయి ఈ పంచాయతీ అంతా ఎందుకు ఇంకా?
అట్లెందుకు చెప్తారంటే అట్లనే కొన్ని వేసారు కదా, వేసే కాడికి అయితే వేసారు కదా.
ఏడేసిరు చూపి, ఏడికెళ్ళి వచ్చినాయి? అద్దె ఎకరం ఉన్న వాళ్ళకి రాలే ఇంకా.
వస్తాయి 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 అని చెప్తా ఉన్నారు.
అదే ఎప్పుడు ఎవరు చెప్తున్నారు సార్? ఇప్పుడు అదిగో ఇప్పుడు ఒక నిమిషము నేను చెప్తా.
టైం తీసుకుంటారు
ముఖ్యమంత్రి గారేమో 9 తారీఖే వేసినామని చెప్తారు.
చూడండి. ఇప్పుడు నేను కూడా చెప్తా వినండి,
వినండి వినండి శేషాద్రి గారు,
నిన్న ప్రగతి భవన్కు వాళ్ళు వేయరు 146 ఏదో వాళ్ళు
ఎవరు 146 144 కాదండి, అది 46. చెప్పండి.
46 వాళ్ళు 46 వాళ్ళు పోయిండ్రు.
అవును,
వాళ్ళు ఏ గవర్నమెంట్ లో చేసిరండి 146 దాన్ని ఏ గవర్నమెంట్ లో చేసిర్రు?
గత ప్రభుత్వమే చేసింది.
ఈ అంగన్వాడీలకు పైసలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది.
అరే అదే చెప్తున్నా మరి అంగన్వాడి మరి ఇప్పుడు నేనేమంటున్నా అంటే శేషాద్రి గారు, అది ఆ గవర్నమెంట్ చక్కగా పనిచేయలేదనే కదా ఈ గవర్నమెంట్ ఎంచుకున్నది.
అదే భయ్, అది ఎవరు చేసేది అది? అదే కదా, గవర్నమెంట్ పనిచేయలేదు, ఈ గవర్నమెంట్ చేసింది.
మేము రాగానే 9 తారీఖు నాడే ఇస్తాము, 9 తారీఖు నాడే కాదండి.
వీళ్ళకి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా అంటున్నా.
ఒక నిమిషం వినండి, మీరు ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి. మీరు రాజకీయ ప్రసంగం వేయడానికి ఈ ఫోన్ ఇన్ కాదు, కానీ చాలామంది రైతులు లైన్లో వెయిట్ చేస్తున్నారు. మీరు రాజకీయ ప్రసంగాల కోసం మీరు ఒక వీడియో చేయండి, లేకపోతే నా స్టూడియోకి రండి, మాట్లాడదాం, ప్రాబ్లం లేదు.
మాట్లాడదాం. మీరు కరీంనగర్ వస్తే వచ్చేస్తారు, మాట్లాడతా.
కరీంనగర్ నేను ఏం కాదు, మీరు రండి స్టూడియోకి రండి, లేకపోతే మీరు ఏమైనా ఇంటర్వ్యూకి వస్తారేమో చెప్పండి, జూమ్లోనే మాట్లాడుకుందాం. నాకేం భయపడుతుంది కాదు, ఆ ప్రాబ్లం ఏం లేదు. కానీ నేనేమంటున్నా అంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు, రైతులు ఇబ్బందులు పడతలేరని చెప్తున్నారా మీరు?
నేను కూడా భయపడేది నేను రాజకీయ political ఏం కాదు, నాకు ఎవరితో సంబంధాలు కూడా లేవు.
ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడతలేరని చెప్తున్నారా మీరు?
అరే రైతులు ఎందుకు ఇబ్బంది పడతలేరు? అందరు పడతా ఉన్నారు, ప్రతి వాళ్ళ రైతు పడతా ఉన్నారు. మరి సంవత్సరం నుంచి
హలో
హలో,
బువ్వ పెట్టేటోళ్ళకు పోరగాళ్ళ
హలో సార్, న్యూస్ లైన్ అండి?
అవునండి,
పైసలు కూడా వేయలేదు బువ్వ
ఇంకా
శంకర్ నేను మాట్లాడుతున్నా.
పెట్టేటోళ్ళకు. అన్నా
అన్న, నేను నినాదిసి బోధన నుంచి మాట్లాడుతున్నాను.
ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను. చెప్పండి చెప్పండి శేషాద్రి గారు చెప్పండి, ఇంకొక ఫోన్ వచ్చింది నాకు.
చెప్పండి.
ఇప్పుడు అదేనండి, మీరు చెప్పే విషయాన్ని మంత్రులు చెప్తే అయిపోతుంది అంటున్నా నేను.
ఏంటి పిల్లగాళ్ళ అన్నం పెట్టే పిల్లలకు కూడా వాళ్ళకి సంవత్సరం నుంచి 2 ఏళ్ళ నుంచి బకాయిలు ఉన్నాయి.
నేను గదే చెప్తున్నా సార్, గదే గిదే ముచ్చట మొత్తం వాళ్ళు వేసిర్రు, మేము చేయలేకపోతున్నాం, మాకు సంవత్సరం టైం కావాలని చెప్పమని చెప్తున్నా నేను ముఖ్యమంత్రి గారిని.
అది అదే అదే చెప్తాను. అదే ఓపిక పెట్టండి,
ముఖ్యమంత్రి గారిని అదే చెప్పండి మీరు స్థానికంగా. మరి
కొంచెం ఓపిక పెట్టండి.
అదే ఓపికనే పడుతున్నాం సార్. అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు వ్యవసాయాన్ని యాసంగిని ఒక సంవత్సరం తర్వాత వేసుకోమని చెప్తున్నారు రైతులకు మీరు?
అట్లా అట్లెట్లుంటుందండి, వాళ్ళు వేస్తారు వేసినాక చూడండి.
ఇప్పుడు కాదు గాడ
మరీ ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అట్లా కాదండి, కొల్లాపూర్లో ఒక రాజకీయ హత్య జరిగింది, ఆ సంవత్సరం దాకా వెయిట్ చేయండి మీరు, ఇప్పుడే వాళ్ళు వచ్చారు కదని చెప్తారా మీరు?
ఓ అవన్నీ తెలుసు సార్, అవన్నీ తెలుసు, అందరికీ తెలుసు, అవన్నీ అందరికీ తెలుసు, అవన్నీ అందరికీ తెలుసు, తెలియని ఎవరికి అందరికీ తెలుసు.
మరి అవును, ఇప్పుడు దాని గురించే ఇక ఇంతసేపు ఏం మాట్లాడతారు మీరు?
మరి 54 కోట్ల రూపాయలు, 54 రూపాయలు 20 ఎకరాలు 40 దాకా వేయిందట.
ఒకసారి ఓ పని చేస్తా నేను, మీకు ఏం చేస్తా అంటే ఒక పని చేస్తాను, ఆగండి, ఒక పని చేస్తా, ఒక పని చేస్తా,
మరి దేనికి ఎవడు బాధ్యత?
ఒక పని చేస్తా, మీ నెంబర్ ఈడ రాస్తా నేను, ఈడ స్క్రీన్ మీద రాస్తా మీ నెంబర్ని. మీరు ఏం చేయండి అంటే రైతులందరూ నాకు ఫోన్ చేయండి అని చెప్తా నేను. మీరు రైతులకు అదే రైతులకు సమాధానం చెప్పండి.
నువ్వు నాకు ఫోన్ చేయమని చెప్పుడేంది?
మీరు కొంచెం మీరు బాధ్యతాయుతంగా ఉన్నారు కాబట్టి, మంత్రుల బాధ్యత మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీ నెంబర్ ఈడ స్క్రీన్ మీద రాస్తా. మీరు ఓకే అంటే, నేనేమంటున్నా అంటే మీరు ఓకే అంటే మీ నెంబర్ స్క్రీన్ మీద రాస్తా, రాయాలనా?
మీ బాధ్యత కాదు, మనం
శేషాద్రి గారు మీ నెంబర్ నేను స్క్రీన్ మీద రాదాం అనుకుంటున్నా, మీరు అనుమతితోని రాదాం అనుకుంటున్నా, రాయాలనా అంటున్నా.
అరే నా పేరు ఎందుకు నేనేమైనా మీడియానా?
మరి అవును అదేనండి, మీరు చెప్తున్నారు కదా, మీరు సమర్థిస్తున్నారు కదా, రైతాంగం అంతా కొన్ని రోజులు ఓపిక పట్టరు, నెల రోజులు ఓపిక పట్టరు అంటున్నారు కదా.
రైతాంగం కాదు, రైతు జనరల్ టాపిక్ మాట్లాడుతున్నా కదా, రైతాంగమే కాదు, చెట్లకి వేయడం వల్ల
ఇప్పుడు జనరల్ టాపికే చెప్తున్నా నేను. నిజంగా కనుక ఇప్పుడు చెట్లకు పుట్టలకు కాదండి, మంచి భూమికి వేయమని చెప్పండి. చెట్లకు పుట్టలకు ఎవడు అడుగుతున్నాడు ఇప్పుడు?
అది మాట్లాడండి. అది
మంచి భూమికే ఏమని చెప్పండి. అదే మంచి భూమికే, మంచి భూమి ఉన్నటువంటి రైతులు మీకు ఫోన్ చేస్తారు, మీ అనుమతితోటి నెంబర్ రాయనాయుడు అని అడుగుతున్నా నేను. మీ నెంబరు
నేను నా నెంబర్ ఆడెందుకు రాస్తారండి?
నేను మీ నెంబర్ రాస్తే మీకు మంచి రైతు, మంచి భూమి ఉన్న రైతులు మీకు ఫోన్ చేస్తారు. చేసి అప్పుడు మీరు మాట్లాడండి.
అది వాస్తవం చెప్పండి, మాకు తెలియదా?
మరి చెట్టుకు పుట్టకు కాకుండా సార్ మాకు మంచి భూమి ఉంది, వీడియో కాల్ చేసి చూపిస్తారు మీకు, ప్రాబ్లం ఏం లేదు దానికోసం కూడా.
మాకు లేదు, మేము ఇంటికి వస్తలేమా, మాకు చేస్తలేమా? సరే సరే.
మీ నెంబర్ రాయనా అండి? WhatsApp ఉందా ఈ నెంబర్కి?
ఎందుకు రాస్తారు? నా నెంబర్ ఎందుకు రాస్తారు మీరు?
అదే అంటే మంచి భూమి ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు సార్ మీకోసం, మీరు సమాధానం చెప్పండి వాళ్ళకి.
అరే మంచి భూమి కాదు, మంచి భూమి చెడ్డ భూమి వాళ్ళు తీసుకుంటారు కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకోరు కదా.
మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాల్సిన పని మీరెందుకు చేస్తున్నారు?
ఎవరు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు చేయాల్సింది, చెప్పాల్సింది రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదు, మీరెందుకు చెప్తున్నారు అంటున్నా నేను.
అరే
రైతులు సైడ్ తిప్పలు పడుతుంటే మీరు కాంగ్రెస్ కార్యకర్తనా, కాంగ్రెస్ నాయకులా మీరు?
కాదు కాదు
మరి కానప్పుడు మీకు ఎందుకంత బాధ అవుతుంది? మీరు రైతు అయితే గిట్లా మాట్లాడరు,
కాదు కాదు, నేను కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, నేను ఎవ్వరు కాదు. అర్థం
గిట్లా ఉంటుంది కథ మీది. సరే మాట్లాడతారా ఇంకా? మీ నెంబర్ ఏమైనా రాయాలా చెప్పండి, రాస్తా.
అది కాదండి, మాది ఉంటుంది, మీది ఉంటుంది, అందరికి ఉంటుంది.
నేను అదే చెప్తున్నా మీకు. ఇప్పుడు రైతులందరూ వైపు ఇబ్బందులు పడతా ఉంటే మీరు ఫోన్ చేసి 2 నెలల టైం ఇవ్వాలి, 3 నెలల టైం ఇవ్వాలి, చెట్టుకు పుట్టకు పడ్డదని చెప్తారు ఏంది నాకు అర్థం కాదు.
అరే వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు, ప్రభుత్వం ప్రతి వాళ్ళు ఇబ్బంది
చెట్టుకు పుట్టకు పడ్డాయి బంద్ చేయండి, మంచి మంచి భూమి ఉన్న రైతులకే ఏమని చెప్తున్నాం మేము.
భూమి ప్రతి ఒక్క భూమే కాదండి, ప్రతి వాళ్ళు ఆ ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతా ఉన్నారు.
అవును, ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే కదా చెప్పేది. దీన్ని తినదరక చేస్తున్నాం మీ కార్యక్రమం.
ఒక్క భూమేనా, ప్రతి వాళ్ళు భూమి ఇబ్బంది పడతారు.
మేము తినదరక చేస్తున్నాం అండి.
ప్రతి డిపార్ట్మెంట్ ఇబ్బంది పడతా ఉన్నది, ప్రతి వాళ్ళు ప్రతి.
సరే మీరేం రిటైర్డ్ ఇంజనీర్, రిటైర్డ్ ఉద్యోగా మీరు?
లేదండి, నేను రిటైర్డ్ ఉద్యోగిని కాదు.
మీరేం చేస్తారు అసలు?
అరే నేనేం చేస్తా నీకు? నేనేం చేస్తా?
అరే చెప్పరు. అదే మీరు వ్యవసాయం చేస్తారా లేకపోతే ఏం చేస్తారు మీరు? మీకు ఏం పెట్టినావు 4 ఎకరాలల్లా?
వ్యవసాయమే చేస్తాం, వ్యవసాయం వరి పెడతాం,
వరి పెట్టినావా? ఇప్పుడు మరి వరికి డబ్బులు ఎట్లా మీకు ఎట్లా వచ్చినాయి మరి? ఇప్పుడు నాట్లు వేస్తేందుకు వీటికి అన్నిటి డబ్బులు కావాలిగా.
ఏమైనా తెచ్చుకుంటాం, తెచ్చుకొని
ఇంకా అట్లా మరి మీకు పుడుతున్నాయి కాబట్టి పైసలు తెచ్చుకుంటారు సార్. పుట్టనోళ్ళు ఏం చేస్తారు? అప్పులు తెచ్చుకోరు, ఏడికెళ్ళి తెచ్చుకుంటారు
తెస్తారు.
మీరు? లేకపోతే మీరన్నా ఇవ్వండి. మీ చుట్టుపక్కల ప్రాంతంలో గ్రామాల్లో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ నెంబర్ ఇస్తా, మీకు అందరు ఫోన్లు చేస్తారు, అప్పులు ఇప్పియండి వాళ్ళకు.
అది కూడా చూస్తున్నామండి, అది కూడా చూస్తున్నాం.
వాళ్ళకి అప్పులు ఇప్పియండి సార్. ఒక 2 ఎకరాలు 3 ఎకరాల వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు, వాళ్ళకి అప్పులు ఇప్పియండి. మీ నెంబర్ రాస్తా నేను.
నా నెంబర్ మీరెందుకు రాస్తారండి? అరే నా నెంబర్ రాసుడైంది నువ్వు
ఇంక మరి గట్ట ఉంటుంది మరి. మరి అలాంటప్పుడు ప్రజల ఇబ్బందులు చెప్తుంటే కూడా మీకు పట్ట వశం అయితే లేదు.
సమాధానం చెప్తారా?
మరి అది ఇదెంతవరకు కరెక్టు?
సమాధానం చెప్తారా? మరి ఒక్క ఒక్కటే కాదు, అన్ని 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 వ్యవస్థలు ఇబ్బంది పడతాయి. అన్ని వ్యవస్థలు, ఒక్క ఇబ్బంది, ఒక రైతులే, నాటు రైతులే కాదు, అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు.
హలో.
Okay, right right, thank you అండి.
Okay okay okay.
ఇక ఆయన ఇంతకుముందు ఫోన్ చేసి చూసిన శేషాద్రి అంటే నాకు మెసేజ్ పెడుతున్నారు మిత్రులు అదే కరీంనగర్కి వెళ్ళి అని. ఆయన శేషాద్రి, ఆయన పద్మశాలి సామాజిక సంబంధించిన ఆయన, ఆయన గుంట భూమి లేదు, ఆయన కాంగ్రెస్ సింపతైజరు, కాంగ్రెస్ తిరుగుతాడు నాయకుడు అని చెప్తా ఉన్నారు. ఇక ఆ నెంబర్ రాస్తాంటే భయపడ్డాడు కానీ ఇక ఫోన్లో ఇక ఏముంది, ఇక ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అప్పుడప్పుడు మధ్యలో.